ఎంత బాగుందో చూడండి వాతావరణం, చల్లగా. ప్రయాణం ఇసుక లేకుండా ఉందండి. వెళ్ళే రోజు ఒకటే ఎండ, తత్తర పుట్టిపోయేటట్టు ఉందన్నమాట ఎండ. ఈరోజు వాతావరణం చల్లగా ఉందండి. వర్షం పడి పైరు చేలన్నీ పచ్చబడి వర్షంతో బాగున్నాయి. ఈ బస్సులో ఉన్నామండి మేము.
మామూలుగా కావాలా? ఫోన్ కూడా చేస్తాను వెళ్ళే దారిలో అని చెప్పేసి మామూలుగానే ఉంది. నాకు ఒకసారి రెండు ఇడ్లీ తిని అసలు వంట కాకుండా ట్యాబ్లెట్
ఒంగోలు వెళ్ళినాక టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకోవాలి.
నాకు దగ్గరలో ఉంది.
మేదరమెట్ల దగ్గరలో ఉన్నామా?
5 నిమిషాలు.
మేదరమెట్ల నుంచి పావు గంట పట్టుద్దేమో ఒంగోలు.
అరగంట.
అరగంట అటైతే మొత్తం ఇంకో ముప్పావు గంట.
5 నిమిషాలు అయినా కాదు.
ఆహా. ఒంగోలు దిగి మళ్ళీ ఒంగోలులో గిద్దలూరు బస్సు ఎక్కాలన్నమాట మేము గొట్లగట్టు దిగటానికి. 12:30కి ఇంటికి వెళ్తాం. ఇక్కడ ఏదో కొత్తగా కట్టారు, కొబ్బరి చెట్లు అయ్యేసి ఏదో.
మళ్ళా.
ఇక్కడ లేదు వర్షం, ఇక్కడ పోయింది మళ్ళీ వర్షం. ఓ చాటు ఉంటే ఓ చాటు లేదు వర్షం.
ఇవన్నీ ఖాళీగా ఉన్నాయి చేలు, ఏం పైర్లు వేయలే. సుబాబులు ఇక్కడ, ఇవన్నీ సుబాబులు. శ్రీధనమా బండూరి వారి నిజమా ప్రియతమా మరుమల్లె తోటలో గుమ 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 తోటలో తోటలో గుమ గుమ. చెట్లు, పూల చెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. బజార్లో బండి పెట్టుకుని టిఫిన్ అమ్ముతున్నారు.
నిమిషం.
ఇక్కడ ఏమి ఇలా పైర్లన్నీ ఏదో కొత్తగా నాటారండి. అక్కడ ఏదో పైరు ఉంది కొద్దిగా, ఇది వరేమో. అన్నీ పైరు చేయలేనండి, అన్ని పంటలు వేస్తూ ఉంటారు బాగా నీట్గా. ఎప్పుడు ఏదో ఒకటి ఒకటి మార్చి ఒకటి ఒకటి మార్చి ఒకటి వేసుకుంటానే ఉంటారు రైతులు. పంటలకి చేసుకోవాలి కదా ఏదో ఒకటి బతకటానికి. అట్లా ఏదో ఒకటి ఒకటి అయిపోయినాక ఒకటి, ఒకటి అయిపోయినాక ఒకటి వేస్తూనే ఉంటారు పంటలు. శనగ ఏదేసింది ఇప్పుడు. బస్సుల రూట్ అనమాట ఇది. బస్సులు లారీలు అన్నీ తిరిగే రూటు. అన్నీ పెట్టుండే పూల చెట్లు అన్నీ పెట్టుండే అన్నమాట ఇక్కడ. ఏ సుబాబులు వేస్తున్నాయి ఇక్కడ.
కూలాళ్ళు పనిచేసేటప్పుడు ఆ చెట్ల కింద కూర్చొని క్యారేజీలు పెట్టుకు తింటారండి నీడగా. అందుకు చెట్లు ఒక్కో చేనుకు ఒక్కో చెట్టు ఉంటుంది తప్పనిసరిగా. ఇవన్నీ చింత చెట్లు, చింత చెట్లు పెంచారు వరుసన గని మీద. మొత్తం చింత పూత పూసింది, కాయలు కాసి. వారి శిల్పమా కుముదమా మరుమల్లె తోటలో గుమగుమా ఒంగోలులో దిగి టిఫిన్ చేసి మళ్ళీ గిద్దలూరు బస్సు ఎక్కి గొట్లగట్టు దిగి ఇంటికి వెళ్ళాలండి. నిన్న మొన్న బాగాలేదండి, హాస్పిటల్లో చూపించుకొని ట్యాబ్లెట్లు తెచ్చుకొని వేసి పడుకొని రెస్ట్గా ఇప్పుడు వస్తున్నాం. లేకపోతే నిన్న మొన్న రావాల్సింది, కుదరలేదు. ఈరోజు వస్తున్నాం. గురువారం పోయాము, ఈరోజు మంగళవారం వస్తున్నాము. ఎన్ని కొండలు, ఎన్ని కొండలు అండి, కొండలు, కొండ, రాతి కొండ మొత్తం అదంతా. మేదరమెట్ట దగ్గరలో ఈ కొండలు. ఎంతెంత కొండలు ఉన్నాయి చూడండి అక్కడ. మేదరమెట్ట దగ్గరలో అనమాట ఈ కొండలు. కొండలన్నీ తవ్వుతున్నారు వరుస పెట్టి కొక్కిలేనులతోటి. చూడండి అది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.